నమస్తే, welcome to Ayushmanbhava. This is Sumitra. ఇటీవల స్త్రీలలో ఎక్కువ ఇబ్బంది పడుతున్న సమస్య సంతానలేమి. ఇది సమాజంలో పెద్ద సమస్యగా కనబడుతోంది. ఈ సమస్యకు అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రధానంగా మహిళల్లో థైరాయిడ్, పీసీఓడి, అధిక బరువు, హార్మోన్స్ సమస్యలు ముఖ్యంగా వినబడుతున్నాయి. స్త్రీ పురుషులలో సంతానలేమి సమస్యలకు ఆధునిక చికిత్సా విధానాలతో పాటు ఎటువంటి పద్ధతులు అవలంబించాలి అనే అంశంపై తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఫెర్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం డాక్టర్ స్ఫూర్తి. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello ma'am, ఈరోజు ఇంటర్నేషనల్ ఐవీఎఫ్ డే కదా మ్యామ్, ఒకసారి దాని గురించి ఒకసారి చెప్తారా?
hello అండి. ఎస్, సో ఈరోజు ఇంటర్నేషనల్ ఐవీఎఫ్ డే అండి. So world's first I V F baby Louise Brown అని తను ఈ రోజే పుట్టారండి, twenty fifth July nineteen seventy eight ఇయర్లో. సో ఇప్పుడు లాస్ట్ ఫార్టీ సిక్స్ ఇయర్స్ అవుతుంది తనకి. అండ్ ఆ మినిట్ నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. అండ్ చాలామంది పిల్లలేని కపుల్స్ అందరూ ఈ ఐవీఎఫ్ పద్ధతి ద్వారా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఒక బండిల్ ఆఫ్ జాయ్ని వాళ్ళు తెచ్చుకోగలిగారు. అండ్ ఇంకా కూడా చాలా చాలా అడ్వాన్స్మెంట్స్తోని ఇంకా చాలామంది ఎవరైతే పిల్లలు లేకుండా బాధపడుతున్నారో, ఎవరైతే ఐవీఎఫ్ అవసరం అవుతుందో వాళ్ళకి అందరికీ ఒక అవగాహన కనిపించాలని ఈవెన్ ఫెర్టీ నైన్ మా హాస్పిటల్ కూడా ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నామండి. టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అనేది ఒకటి మేము స్టార్ట్ చేసాము. బేసిక్లీ ఇండియాలో ఏంటంటే ఎస్పెషలీ మన దగ్గర ఐవీఎఫ్ అనగానే అదొక టాబూ లాగా, అదొకటి మాట్లాడుకోలేని కోలేని అంశంలాగా చూస్తుంటారు. సో అలా కాకుండా దాని గురించి మాట్లాడుకొని దాని మీద అవ అవగాహన అనేది పెరిగించాలని అండ్ దానిలో ఆ టెక్నిక్ గురించి ఇన్ఫార్మ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేశామండి. అండ్ చాలా ప్లేసెస్లో నుక్కడ్ నాటక్స్ అనేవి చేశాము. అండ్ ఈ ఐవీఎఫ్ డే సందర్భంగా ఫెర్టీ నైన్ అన్ని సెంటర్స్లో లెవెన్ సెంటర్స్ ఉన్నాయండి. లెవెన్ సెంటర్స్లో కూడా ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఒకటి తీసుకొచ్చామండి. సో ఎవరైతే పిల్లలు లేకుండా బాధపడుతున్నారో వాళ్ళకి, ఎవరికైతే ఐవీఎఫ్ అని తెలిసి వాళ్ళు ఓన్లీ ఎకనామికల్ కాస్ట్ వల్ల, రీజన్స్ వల్ల వద్దనుకుంటున్నారో, లేదంటే ఎవరైతే భయపడుతున్నారో ఐవీఎఫ్ అనగానే అదేదో అబ్నార్మల్ టెక్నిక్ లాగా, వేరే ప్రొసీజర్ లాగా చాలా డౌట్స్ ఉంటాయి. సో ఆ డౌట్స్ ఉన్న వాళ్ళందరూ ఒకసారి మీరు హాస్పిటల్కి వచ్చి మీరు ఇవాల్యుయేషన్ చేయించుకొని ఐవీఎఫ్కి అవసరమైతే మీరు ఈ డిస్కౌంట్ని యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నామండి.
ఓకే, డిస్కౌంట్ ఉందన్నమాట. What is I V F ma'am అసలు యాక్చువల్లీ?
సో ఐవీఎఫ్ అనేది ఇప్పుడు నార్మల్గా అర్థం కాని భాషలో టెస్ట్ ట్యూబ్ బేబీ అంటామండి. సో టెస్ట్ ట్యూబ్ బేబీ అనగానే ఏదో టెస్ట్ ట్యూబ్స్లో బేబీ పెరుగుతుంది అలా కాదు. నార్మల్గా గర్భసంచి లోపట అంటే ట్యూబ్ లోపట ఫర్టిలైజేషన్ అవుతుందండి. అంటే ఎగ్ స్పర్మ్ కలవడం అనేది ట్యూబ్లో అవుతుంది. సో అలా ఫామ్ అయిన ఆ ఫర్టిలైజ్ అయిన ఎంబ్రియో మెల్లిగా ట్రావెల్ చేసుకుంటూ వచ్చి యూట్రస్లో వచ్చి అతుక్కోవాలి. బట్ ఏదైనా ఈ రీజన్ వల్ల వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదనే వాళ్ళకి, ఈవెన్ ట్రీట్మెంట్స్తోని చిన్న ట్రీట్మెంట్స్తో కూడా రాలేదు, ఐయుఐతో కూడా రావట్లేదు అంటే ఇండికేషన్ ఉన్న పేషెంట్స్కి ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. ఈ ఐవీఎఫ్లో ఏంటంటే ఎగ్స్ అనేవి బయటికి తీస్తాము, వాళ్ళకి డైలీ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంజెక్షన్స్ ద్వారా ఎగ్స్ అన్ని పెరగడానికి ఇంజెక్షన్స్ అనమాట. అండ్ పెరిగిన తర్వాత ఎగ్స్ అన్ని బయటికి తీసి బయట ల్యాబ్లో మనం మైక్రోస్కోప్లో చూసుకుంటూ ఎగ్ స్పర్మ్ కలపడం జరుగుతుంది. సో ఐవీఎఫ్, ఇక్సీ అనేవి రెండు పద్ధతులు ఉంటాయండి. ఐవీఎఫ్లో ఏంటంటే ఒక ఎగ్ చుట్టూ కొన్ని స్పర్మ్స్, ఒక ఫిఫ్టీ థౌసండ్ స్పర్మ్స్ అనేది ఒక డిష్లో పెట్టడం జరుగుతుంది. అలా ఈచ్ ఎగ్ని అలా పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఫర్టిలైజేషన్ అనేది న్యాచురల్గా అవ్వాలి అండ్ ఎంబ్రియో అనేది ఫైవ్ డేస్లో ఫామ్ అవుతుంది. అలా కాకుండా ఇక్సీ పద్ధతి ఏంటంటే ఎగ్ లోపలికి డైరెక్ట్గా స్పర్మ్ ఇంజెక్ట్ చేస్తాము. అది ఫైవ్ డేస్ ల్యాబ్లో పెట్టిన తర్వాత మనం ఇంక్యుబేటర్లో పెడతాము, ఒక డిష్లో ఉంటుంది. సో ఆ ఫామ్ అయిన ఎంబ్రియో బాగుంది లైనింగ్ అంతా అంటే సేమ్ మంత్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడం. సో బేసిక్లీ యూట్రస్ లోపల అవ్వాల్సిన, ట్యూబ్ లోపల అవ్వాల్సిన ఫర్టిలైజేషన్ అండ్ ఎంబ్రియో ఫార్మేషన్ అంతా మనం ల్యాబ్లో చేస్తాం కాబట్టి అర్థమయ్యే భాషలో, వాడుక భాషలో దీన్ని టెస్ట్ ట్యూబ్ బేబీ అని కూడా అంటారండి.
అసలు బేసికల్గా ఇదే ఎవరికి చేయాల్సి ఉంటుంది ఐవీఎఫ్?
సో ఫస్ట్ చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళగానే ఐవీఎఫ్ అడ్వైస్ చేస్తారు, అదొక అపోహ అండి. ఐవీఎఫ్ అనేది ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడే వాళ్ళు ఒక ముప్పై నుంచి నలభై శాతం మందికి అవసరం పడుతుంది. సో ఎవరికి చేస్తారని చూసుకునే ముందు మనము అంటే మేల్ అండ్ ఫీమేల్ కాజెస్ రెండు ఉంటాయి. సో మేల్స్లో ఏంటి అని అంటే వాళ్ళు సీమెన్ అనాలిసిస్ ఇచ్చినప్పుడు ఒకవేళ కౌంట్ అనేది చాలా తక్కువగా ఉంది ఆర్ ఒక్కొక్కసారి జీరో పర్సెంట్ కౌంట్ అని చూస్తుంటాం, వాళ్ళలో ఈ ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ ఫీమేల్స్లో ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ చిన్న ట్రీట్మెంట్స్ చాలా ట్రై చేశారు, రావట్లేదు, అండ్ ఐయుఐ కూడా ట్రై చేశారు అయినా రావట్లేదు, అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అని అంటాము. అన్నీ బాగుంటాయి బట్ స్టిల్ ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐ చేసినా రావట్లేదు అంటే వాళ్ళకి ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏజ్ అండి. ఏజ్ అనేది చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎవరికైనా ఆడవాళ్ళలో ఎగ్ కౌంట్ అనేది తగ్గుతుంది. సో ఈ ఏజ్ ఈ మధ్యకాలంలో అంటే లేట్ మ్యారేజెస్, లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అనేది ఎక్కువ అవుతుంది. సో అలా ఎవరన్నా లేట్గా వాళ్ళు కెరియర్లో సెటిల్ అయినాక వచ్చి చేసుకుందాము, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాం అనే టైంకి సపోజ్ ఎగ్స్ అనేవి చాలా తక్కువ అయిపోయాయి, thirty five thirty seven years తర్వాత ప్లాన్ చేస్తున్నారు అనేవాళ్ళు. సో అలా ఉన్నప్పుడు కూడా మనము ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. Because eggs అనేవి చాలా తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకా చిన్న ట్రీట్మెంట్స్లో డీలే అనేది చెయ్యము. సో అది కాకుండా ఎండోమెట్రియాసిస్ అనే కండిషన్ ఉంటుంది, అది సివియర్ గ్రేడ్లో ఉన్నప్పుడు గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ ఎండోమెట్రియాసిస్లో కూడా ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ అలా కాకుండా ట్యూబల్ బ్లాక్, సో రెండు సైడ్ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నప్పుడు సర్జికల్గా దాన్ని రిపేర్ చేయలేము అన్నప్పుడు కూడా వాళ్ళకి ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఈ ఇండికేషన్స్లో జనరల్గా ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ నార్మల్గా ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడే వాళ్ళు ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ ట్యాబ్లెట్స్ try చేశారు అయినా రావట్లేదు, ఐయుఐ ఒక టూ త్రీ సైకిల్స్ చేశారు అయినా రావట్లేదు అన్నప్పుడు వాళ్ళకు కూడా ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక వంద మందిలో చూసుకుంటే ముప్పై మందికి ఈ అవసరం అనేది పడవచ్చండి. జనరల్గా హండ్రెడ్లో హండ్రెడ్కి అందరికీ ఐవీఎఫ్ అయితే అడ్వైస్ చేయం.
ఓకే, సంతానలేమి సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ఐపీ ఐవీఎఫ్కి వెళ్ళొచ్చా మేము డైరెక్ట్గా?
డైరెక్ట్గా వెళ్ళొచ్చండి, కానీ జనరల్గా అడ్వైస్ కూడా చెయ్యము. ఎందుకంటే నార్మల్గా న్యాచురల్గా ట్రై చేస్తారు ఎవరికైనా. ఇప్పుడు యంగ్ ఏజ్ ఉన్నారు కపుల్, ఎటువంటి ఇష్యూస్ లేవు, ఎటువంటి పెద్దగా ట్రీట్మెంట్స్ తీసుకోలేదు అన్నప్పుడు వాళ్ళకి జనరల్గా ఐవీఎఫ్ అనేది జనరల్గా అడ్వైస్ చెయ్యము. ఎందుకంటే అది కొంచెం కాస్ట్తో కూడుకున్నది అండ్ ఆల్సో కొంచెం న్యాచురల్గా వచ్చినప్పుడు అట్లానే అడ్వైస్ చేయం కాబట్టి. బట్ ఏం ఇష్యూస్ అంటే ఇష్యూస్ ఇందాక చెప్పిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే మాత్రం వాళ్ళకి కొంచెం ఎర్లీగా డెసిషన్ అనేది తీసుకోవాల్సి వస్తుందండి.
ఓకే, ఐవీఎఫ్ కాస్ట్లీ అవన్నీ చెప్పారు కదా, కంపల్సరీగా గర్భం దాలుస్తారు అని గ్యారంటీ ఉంటుందా?
సో చాలామంది పేషెంట్స్ అడిగే క్వశ్చన్ అడిగారండి. సో ఐవీఎఫ్ అనగానే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు మనీ పెడుతున్నాము ప్రెగ్నెన్సీ రావాలి, అలా ఉండదండి. మనకి ఏంటంటే ఐవీఎఫ్లో టూ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు చిన్న ట్రీట్మెంట్స్లో ఎక్కడ కూడా మనకి ఎగ్ క్వాలిటీ అనేది తెలియదు. సో ఐవీఎఫ్లో ఏంటంటే ఎంబ్రియోస్ ఎగ్స్ అనేవి మనం బయటికి తీస్తాం. ఫస్ట్ తీసినప్పుడు ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది అండ్ ఎగ్ స్పర్మ్ కలిపిన తర్వాత మన కళ్ళ ముందు ఆ ఫర్టిలైజేషన్ అనేది మనం చూడగలుగుతాం, అంటే అట్ సెల్ డివిజన్ అనేది. సో ఇప్పుడు ఒక టెన్ ఎగ్స్లో కలిపి స్పర్మ్స్ కలిపిన తర్వాత ఎన్ని ఫర్టిలైజ్ అయ్యాయి నెక్స్ట్ డే అనేది చూసుకుంటాం. ఆ ఫర్టిలైజ్ అయిన ఎగ్స్లోంచి ఎన్ని డే త్రీ వరకు వెళ్ళాయి అండ్ అక్కడ నుంచి ఎన్ని డే ఫైవ్ వరకు వెళ్ళాయి అనేది మనం ఆ రేట్ ఆఫ్ గ్రోత్ని కూడా మనం పిక్చర్స్ అనేవి మనకు అవైలబుల్ ఉంటాయి. సో దాని ద్వారా మనకి we can tell the grading, అంటే ఎంబ్రియో కూడా మనకు ఎంబ్రియో ఫామ్ అయినాక గ్రేడింగ్ అనేది చేస్తాం. A A grade embryo, B B grade embryo, C C grade embryo. So దాన్ని బట్టి మనము సక్సెస్ రేట్స్ అనేవి అడ్వైస్ చెప్తామండి వాళ్ళకి. అంతేగాని బయట ఎంబ్రియో ఫామ్ అవగానే మనం ట్రాన్స్ఫర్ చేయగానే డెఫినెట్గా అతుక్కుంటుంది అనేది ఉండదు. ఒకవేళ ఇష్యూస్ ఏం లేవు, ఇప్పుడు సపోజ్ ట్యూబల్ బ్లాక్ అని చేసాము, మిగతా ఏ ఇష్యూ లేదు అన్నప్పుడు వాళ్ళకి మాక్సిమం సక్సెస్ రేట్ చెప్తామండి. ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఉంటుంది. అలాగే ఒకవేళ జెనెటిక్ టెస్టింగ్ చేసి ఎంబ్రియోని పెట్టామన్నప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ దాకా సక్సెస్ రేట్ ఉంటుంది. అది కాకుండా ఎగ్ కౌంట్ అనేది చాలా తగ్గిపోయింది, ఏజ్ అనేది చాలా ఎక్కువ ఉంది, స్పర్మ్ ఫ్యాక్టర్ అనేది చాలా సివియర్గా ఉంది అన్నప్పుడు ఒక్కొక్కసారి సక్సెస్ రేట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. అంతేగాని ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ అనగానే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని కాదు. Because వీళ్ళందరికీ ఆల్రెడీ చాలా ఇష్యూస్, చాలా ట్రీట్మెంట్స్ తీసుకొని వస్తారు, ఆల్రెడీ చాలా ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఆ ఇష్యూస్ ఉన్న వాళ్ళకే మనం ఐవీఎఫ్ చేస్తాం కాబట్టి వాళ్ళకి ఆ ఇష్యూస్ ఏంటి ఇంకా మనకు లోపల అయ్యేటి మనకు జనరల్గా బయట రీజన్స్ తెలుస్తాయి. అండ్ సక్సెస్ రేట్స్ అనేవి చిన్న ట్రీట్మెంట్స్తో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉంటాయి. సో దాన్ని బట్టి ఐవీఎఫ్ చెప్తాం తప్ప ఐవీఎఫ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉండదు.
ఓకే, సక్సెస్ రేట్ పెరగడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో పేషెంట్ సెలెక్షన్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. పేషెంట్ సెలెక్షన్, దాని తర్వాత ఇప్పుడు మనం ఒక ఒక ప్రోటోకాల్ అనుకుంటాం, పేషెంట్ సెలెక్ట్ చేసి ఆ ప్రోటోకాల్ డెసిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళకి ఇచ్చే డ్రగ్స్లో కూడా ఇంపార్టెంట్ అండి. మంచి క్వాలిటీ, హై క్వాలిటీ డ్రగ్స్ అనేది ఇస్తాము. సో అలా ఇచ్చిన తర్వాత ఫామ్ అయిన ఎగ్స్ బయటికి తీసి ఎంబ్రియోస్, ఇప్పుడు ల్యాబ్ అనేది ఐవీఎఫ్లో హార్ట్ అని చెప్తామండి. సో స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబ్లో మనకి ఎంబ్రియోస్ అనేవి మంచిగా వచ్చినప్పుడు సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా ఒకవేళ ల్యాబ్లో క్వాలిటీ అనేది సరిగా మెయింటైన్ చేయట్లేదు అన్నప్పుడు ఆ ఎంబ్రియో క్వాలిటీ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది అండ్ సక్సెస్ రేట్స్ తగ్గిపోతాయి. సో ఈ స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబ్స్ ఇప్పుడు మన ఫెర్టీ నైన్లో ఎక్కడ చూసుకున్నా కూడా స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబ్స్ ఉన్నాయి. అండ్ ప్రతి ల్యాబ్లో కూడా జిల్ట్రిక్స్ టెక్నాలజీ అనేది ఇన్వాల్వ్ ఇంట్రడ్యూస్ చేశాము. సో దానిలో ఏంటంటే ఈవెన్ చిన్నగా అంటే ఆ ల్యాబ్ అనేది మీరు ఒకసారి చూసినట్టయితే అది కంప్లీట్గా కంట్రోల్డ్ ఎన్వైరన్మెంట్ ఉంటుంది అనమాట. లోపల ఆ టెంపరేచర్ ఎంత ఉండాలి, దానిలో లైట్ ఎంత ఉండాలి, అన్నీ కూడా కంట్రోల్ ఉంటాయి. సో ఆ జిల్ట్రిక్స్లో ఒకవేళ ఏదన్నా కొంచెం పైకి పెరిగినా కూడా, కొంచెం ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఏదన్నా చేంజ్ వచ్చినా కూడా ఒక అలారం లాగా వస్తుంది. సో అలా స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబ్ అనేది సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్. అందుకనే ఐవీఎఫ్ సెంటర్ సెలెక్షన్ అనేది సక్సెస్ రేట్లో one of the most important step అని చెప్తాం. అలాగే మనం ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కొన్ని మెడిసిన్స్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. సో అవన్నీ కూడా మిస్ చేయకుండా తీసుకోవడము, ఇవన్నీ మనం సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకి ఉపయోగపడే థింగ్స్ అనమాట.
ఓకే, సక్సెస్ పర్సంటేజ్ ఎలా ఉంటుంది మ్యామ్ ఐవీఎఫ్లో?
సో మనం అదే ఏం చెప్పానండి ఇందాక, సక్సెస్ రేట్ అనేది మనకి it depends on the అంటే ఏ రీజన్ వల్ల మనం ఐవీఎఫ్ చేసామనే దాన్ని బట్టి ఉంటుందండి. ఒకవేళ ఇప్పుడు మనము ఐవీఎఫ్ ట్యూబల్ బ్లాక్ ఉంది దానివల్ల చేసామన్నప్పుడు సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. Because వాళ్ళకి ఏంటంటే ఎగ్లో ఇష్యూ లేదు, స్పర్మ్లో ఇష్యూ లేదు, బట్ ఎగ్ ట్యూబ్స్లో బ్లాక్ ఉంది, వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు. సో అలాంటప్పుడు మనకి ఏ ఇష్యూ లేకుండా ఎంబ్రియోస్ అనేవి మంచిగా వచ్చినప్పుడు మనకి ఏ గ్రేడ్ ఎంబ్రియోస్ పెడితే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ దాకా కూడా సక్సెస్ రేట్ ఉంటుంది. అలాగే ఒకవేళ ఎండోమెట్రియాసిస్ అనే కండిషన్ ఉంటుంది, దానిలో ఏంటంటే కొంచెం క్వాలిటీ కూడా ఇష్యూస్ చూస్తుంటాం. పీసీఓడీలో కొంతమంది సార్లు వాళ్ళకి అంటే రెస్పాన్స్ లేనప్పుడు కూడా మనకి ఒకవేళ ఐవీఎఫ్ చేసినప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళకి ఎగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, ఎంబ్రియోస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఒక్కొక్కసారి క్వాలిటీ తగ్గడము అలా ఏమైనా ఇష్యూస్ కనిపించినప్పుడు సక్సెస్ రేట్ అనేది తగ్గుతూ వస్తుంది. అండ్ ఏజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సక్సెస్ రేట్స్ పర్సంటేజెస్ చెప్పేటప్పుడు ఏజ్ అనే క్రైటీరియా చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటామండి. యంగ్ ఏజ్లో సక్సెస్ రేట్స్ అనేవి డెఫినెట్గా ఎక్కువ ఉంటాయి. కంపేర్ ఇప్పుడు ట్వంటీస్లో కంపేర్ చేయడం థర్టీస్తో చూస్తే ట్వంటీస్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, అండ్ థర్టీ ఫార్టీ కంపేర్ చేస్తే థర్టీ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఒక ఫార్టీ ఇయర్ ఓల్డ్ వాళ్ళకి చేస్తున్నాము ఐవీఎఫ్ అన్నప్పుడు వాళ్ళకి కొంచెం సక్సెస్ రేట్స్ because వాళ్ళకి ఏజ్ రిలేటెడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. సో వాళ్ళ కండిషన్ ఏంటి, వాళ్ళ డయాగ్నోసిస్ ఏంటి అండ్ వాళ్ళ ఏజ్ ఏంటి, ఎన్ని ఇయర్స్ ఆఫ్ మ్యారిటల్ లైఫ్ అనే దాన్ని బట్టి సక్సెస్ రేట్స్ అనేవి డిటర్మిన్ అవుతాయి.
ఒక కాలర్ నరేష్ నిజామాబాద్ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి నరేష్ గారు,
హలో అండి.
మాట్లాడండి డాక్టర్ గారితో. నరేష్ గారు.
మేడం నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
మేడం మాకు టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయింది.
ఓకే
అయితే టూ ఇయర్స్ తర్వాత ఒక బాబు పుట్టాడండి.
ఓకే
తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఓకే
మామూలుగా మళ్ళీ ట్రై చేసాం కానీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు కాలేదండి.
ఓకే సో దీన్ని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటారండి.
రీజన్ ఏముంటుందా?
మీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ న్యాచురల్గానే వచ్చిందండి?
ఫస్ట్ది న్యాచురల్గానే వచ్చింది.
సో ఒకటి ఏంటంటే అంటే ఫస్ట్ జనరల్గా చూస్తుంటాం పేషెంట్స్ ఒక almost thirty percent of patients ఇలా కంప్లైంట్స్తో వస్తారు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఈజీగా వచ్చింది, దాని తర్వాత మళ్ళీ ప్లాన్ చేస్తుంటే రావట్లేదు అని అంటుంటారండి. సో దాన్ని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాం. సో దానికి కాజెస్ ఏంటి అని చూసుకున్నట్టయితే ఒక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఏదైనా ఇష్యూ అయ్యి ప్రెగ్నెన్సీలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చి ట్యూబ్లో ఏమైనా బ్లాక్ రావడము, లేదంటే లైనింగ్లో ఏమైనా డ్యామేజ్ అవ్వడము, ఇలాంటి కొన్ని కొన్నిసార్లు చూస్తుంటాము. సో లైనింగ్ డ్యామేజ్ అయినప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రావడం ఇష్యూ ఉంటుంది. ట్యూబ్లో ఏమైనా బ్లాక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. Because delivery టైంలో ఏదైనా చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ లాగా ఉండి ట్యూబ్లో అతుక్కుపోయే రిస్క్లు ఉంటాయి, అట్లా ఏమైనా ఉన్నాయా? ఆర్ ఫస్ట్ ఇప్పుడు సెక్షన్ అయినప్పుడు ఒక్కొక్కసారి ఆ సెక్షన్ తర్వాత అతుకులు ఫామ్ అయ్యే ఛాన్స్ కొంచెం మందికి ఎక్కువ ఉంటుంది. ఆ అతుకుల్లో ఏమైనా ట్యూబ్లు ఇరుక్కుపోయినా కూడా ఒక్కొక్కసారి బ్లాక్ లాగా వస్తుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏజ్. ఒక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు యంగ్ ఏజ్లో ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, అప్పుడు పెద్దగా ఇష్యూస్ ఏమి ఉండవు. బట్ ఈ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఏమైనా కొత్తగా ఇష్యూస్ స్టార్ట్ అయినప్పుడు దానివల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది కూడా చూస్తుంటాం. ఈవెన్ మగవాళ్ళలో కూడా ఒక్కొక్కసారి చూస్తుంటాం, pregnancy first time sperm test చేసినప్పుడు నార్మల్గా ఉంటుంది, అండ్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళలో కూడా చేంజెస్ అనేవి వస్తుంటాయి. సో సిన్స్ మీరు ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఈజీగానే వచ్చింది కాబట్టి ఒక బేసిక్ ఇవాల్యుయేషన్ అయితే చేయించుకోండి అండి ఇద్దరు, both wife and husband. So me side నుంచి ఒక సీమెన్ అనాలిసిస్ చేయించుకోండి, అండ్ మీ వైఫ్కి ఒకసారి బేసిక్ స్కాన్ టెస్ట్ స్కాన్ చేయించడం. సో ఆ స్కాన్లో ఎగ్ కౌంట్ ఎలా ఉంది, యూట్రస్ లైనింగ్ ఎలా ఉంది, అండ్ ఎగ్ సరిగ్గా పెరుగుతున్నాయా లేవా అనేది చెక్ చేసుకోవడం important. And important thing tube test అండి. ట్యూబ్ టెస్ట్ కూడా బాగుందా లేదా, ఇంకా అది కాకుండా ఏమైనా థైరాయిడ్, షుగర్ ఏమైనా కొత్తగా వచ్చిందా అనేది చెక్ చేసుకోవడం, బేసిక్ బ్లడ్ టెస్ట్ అనేవి, బ్లడ్ వర్కప్ అనేది చేసుకుంటే ఇందులో కూడా ఏం ఇష్యూ లేదు అంటే మాత్రం వాళ్ళు న్యాచురల్గా ఎలా ట్రాక్ చేయాలి, ఏ టైంలో చేయాలనేది అడ్వైస్ చేస్తారు. దాన్ని బట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఫస్ట్ బేబీ ఐవీఎఫ్ ద్వారా పొందిన తర్వాత నెక్స్ట్ న్యాచురల్గా వచ్చే ఛాన్స్ ఉంటుందా మ్యామ్? సెకండ్ కూడా
సో ఇప్పుడు సపోజ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే ఎందుకు ఐవీఎఫ్ చేసాము ఫస్ట్ టైం అనేది వన్ ఇండికేషన్ అండి. అంటే కొన్ని కొన్ని రికరింగ్ కాజెస్ ఉంటాయి. ఇప్పుడు ఎస్పెషల్లీ ట్యూబల్ బ్లాక్ ఉందనుకోండి, వాళ్ళకి ఫస్ట్ టైం మనం ట్యూబల్ బ్లాక్ వల్ల ప్రెగ్నెన్సీ అంటే ఐవీఎఫ్ చేసినప్పుడు వాళ్ళకి సెకండ్ టైం కూడా ఆ ట్యూబల్ బ్లాక్ అనేది అలానే ఉండే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటప్పుడు వాళ్ళకి న్యాచురల్గా వచ్చే ఛాన్స్ ఉండదు. అది కాకుండా కొన్నిసార్లు ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అంటాము. అంటే ఫస్ట్ అన్ని టెస్ట్ చేస్తే అన్నీ బాగానే ఉంటాయి, మేజర్గా ఏం ఇష్యూస్ ఉండవు, వాళ్ళకి న్యాచురల్గా రాదని సపోజ్ ఐవీఎఫ్ చేసినప్పుడు వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఒకసారి వచ్చిన తర్వాత అట్లాంటప్పుడు వాళ్ళకి నెక్స్ట్ ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ రావచ్చు. సో వాళ్ళకి మాత్రం నెక్స్ట్ ఓన్లీ ఐవీఎఫ్తోనే వస్తుందని ఉండదండి. So it depends on the cause. కొన్ని కొన్ని రికరింగ్ కాజెస్, ఇప్పుడు ఏజ్ ఫ్యాక్టర్ ఉందనుకోండి, ఫస్ట్ టైమే ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు ఐవీఎఫ్ చేసినప్పుడు సెకండ్ టైం అంటే ఇంకొక టూ త్రీ ఇయర్స్ తర్వాత చూస్తే ఇంకా ఎగ్స్ తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి జనరల్గా అంటే న్యాచురల్గా వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా తక్కువగా ఉందని చెప్తాం. సో అలా రీజన్ ఏంటి ఫస్ట్ ఇది చేసేదాన్ని బట్టి దానికి సెకండ్ది వాళ్ళకి న్యాచురల్గా రావచ్చా లేదంటే ఐవీఎఫ్ వెళ్ళాలా అనేది ఒకటి చూ చూస్తా చెప్తాం. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఫస్ట్ టైం ఐవీఎఫ్ చేసినప్పుడు ఎగ్స్ ఎంబ్రియోస్ అనేవి ఫ్రీజ్ చేసి ఉంటామండి. వాళ్ళకి ఎక్కువ వచ్చాయి, సపోజ్ ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ ఎంబ్రియోస్ వచ్చాయి అన్నప్పుడు ఒక సెట్ ఎంబ్రియోస్ పెట్టినప్పుడే ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఇంకొక కొన్ని సెట్ ఆఫ్ ఎంబ్రియోస్ వాళ్ళకి ఫ్రోజన్లో ఉంటే వాళ్ళు సెకండ్ టైము ఓన్లీ ఆ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రాసెస్ ఒకటే చేసుకొని వాళ్ళకి ట్రాన్స్ఫర్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట ఐవీఎఫ్లో. ఎక్స్ట్రా ఎంబ్రియోస్ ఉంటే అది టెన్ ఇయర్స్ వరకు కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు. అండ్ ఆ ఫ్రీజ్ చేసుకున్న ఎంబ్రియోస్ని మళ్ళీ ఎప్పుడైనా సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు వాళ్ళు. దానికి మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంజెక్షన్స్ తీసుకోవడం అలాంటి ప్రొసీజర్స్ జనరల్గా అవసరం ఉండదు అలా ఎక్కువ ఉన్న వాళ్ళకి.
అలాగే మ్యామ్, అంటే నార్మల్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా మిస్క్యారీ అవుతుంటుంది కొంతమందికి. ఐవీఎఫ్లో ఎప్పుడు మనం గ్యారంటీగా ఓకే అని అనుకోవచ్చు? ఎన్ని వీక్స్ ఎన్ని మంత్స్ తర్వాత?
సో వన్ థింగ్ is అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెఫినెట్గా నార్మల్ ప్రెగ్నెన్సీలో కూడా గ్యారంటీ అనేది ఏది ఉండదండి. ఒక్కొక్కసారి ఏమైనా ఇష్యూస్ అయినప్పుడు ఏ టైంలో కూడా ఒక్కొక్కసారి అన్ఫార్చునేట్గా మిస్క్యారేజెస్ అనేది చూస్తుంటాం. In fact six months seven months టైంలో కూడా ఒక్కొక్కసారి ప్రీ టర్మ్ డెలివరీస్ అవ్వడం అట్లా కూడా చూస్తుంటాం. బట్ ఐవీఎఫ్లో స్పెషల్గా ఇప్పుడు ఓన్లీ ఐవీఎఫ్ చేస్తేనే ఇష్యూస్ అనేవి ఏమి ఉండవండి. బట్ ఒకవేళ ఇప్పుడు ఏమైనా ఎంబ్రియోలో ఇష్యూస్ ఉన్నాయి, జెనెటిక్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ ఫస్ట్ త్రీ మంత్స్లో ఎక్కువ ఉంటుంది.
జనరల్గా ఈ త్రీ మంత్స్ ఆఫ్ రిస్క్ అంటే త్రీ మంత్స్ దాటిన తర్వాత ఈ అన్ఫార్చునేట్ అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ అనేవి తక్కువ అయిపోతాయండి. సో ఆ ఫస్ట్ త్రీ మంత్స్ కొంచెం కేర్ఫుల్గా ఉండమని చెప్తాము. అండ్ వన్స్ హార్ట్ బీట్ వచ్చి బేబీ గ్రోత్ అనేది కరెక్ట్గా ఉంది అన్నప్పుడు జనరల్గా వరి అవ్వాల్సిన అవసరం ఉండదని చెప్తామండి. బట్ స్టిల్ ప్రెగ్నెన్సీ అనేది టర్మ్ డెలివరీ వరకు కూడా కేర్ఫుల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ ఐవీఎఫ్లో ఏంటంటే మనం అది మాత్రం చెప్తుంటాం ఒక త్రీ మంత్స్, అందుకనే వాళ్ళకి కొంచెం మెడిసిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి ఆ సపోర్ట్ అనేది లుటియల్ ఫేజ్ సపోర్ట్ అంటాం, అది కొంచెం ఎక్కువగా ఇవ్వడం అనేది దీనిలో ఎస్పెషల్లీ చేస్తుంటాం అనమాట.
ఐసిఎస్ఐ అంటే ఏంటి మ్యామ్?
సో ఇక్సీ అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఐవీఎఫ్ ఇక్సీ అనేవి రెండు ఐవీఎఫ్లో భాగంగానే ఉంటుందండి. ఐవీఎఫ్లో ఏంటంటే ఇందాక చెప్పినట్టు ఎగ్స్ అనేవి తీస్తాము, తీసిన తర్వాత ఒక్కొక్క డిష్లో ఒక్కొక్క ఎంబ్రి ఒక్కొక్క ఎగ్ని పెట్టి దాని చుట్టుపక్కన స్పర్మ్ అనేది ఒక ఫిఫ్టీ థౌజండ్ స్పర్మ్ ఒక ఎంబ్రియోకి అలా పెడతాం. అలా పెట్టిన తర్వాత ఒక ఫైవ్ నెక్స్ట్ డేకి ఫర్టిలైజేషన్ అంటే ఎగ్ స్పర్మ్ కలవడం అనేది ఈ ఐవీఎఫ్లో న్యాచురల్ కావాలి. అలా ఎన్ని అయినా అనేది చెక్ చేసుకుంటాం. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే దీనిలో ఫర్టిలైజేషన్ ఫెయిలియర్ అయ్యే రిస్క్ ఉంటుంది, అంటే ఎగ్ స్పర్మ్ దగ్గర పెట్టినా కూడా కలవకపోవడం అనేది. సో ఈ రిస్క్ని కూడా అవాయిడ్ చేయాలి. లేదంటే ఒక్కొక్కసారి సివియర్ మేల్ ఫ్యాక్టర్ ఉంది అంటే మనకి ఇప్పుడు ఒక టెన్ ఎంబ్రియోస్ వచ్చి ఎగ్స్ వచ్చాయి, ఆ టెన్ ఎగ్స్కి సరిపోయేంత స్పర్మ్స్ అంటే ఫిఫ్టీ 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 థౌసండ్ అలా ప్రతి ఎగ్కి ఫిఫ్టీ థౌసండ్ స్పర్మ్స్ కూడా లేవు, మరీ తక్కువగా ఉన్నాయి స్పర్మ్స్. ఇప్పుడు ఒక్కొక్కసారి జీరో కౌంట్ ఉన్న వాళ్ళు కూడా సర్జరీ చేసి కొన్ని స్పర్మ్స్ తీయగలుగుతాం. అలా ఉన్నప్పుడు ఆర్ ఎవరికైనా ముందే ఫర్టిలైజేషన్ ఫెయిలియర్ అయింది అనే వాళ్ళకి ఇక్సీ అనే పద్ధతి యూస్ చేస్తాం. దీనిలో ఏంటంటే ఒక్క ఎగ్కి ఒక స్పర్మ్ డైరెక్ట్గా ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది, పక్కన పెట్టడం అనేది ఉండదు, మనమే ఇంజెక్ట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ డే ఎన్ని ఫర్టిలైజ్ అయినాయని చెక్ చేసుకుంటాం. సో సివియర్ మేల్ ఫ్యాక్టర్ లేదంటే ఇలా ఆల్రెడీ ఫర్టిలైజేషన్ ఫెయిలియర్ అయిన వాళ్ళు, ఆల్రెడీ ప్రీవియస్ ఐవీఎఫ్ వెళ్ళినా ఫెయిల్ అయిన వాళ్ళకి ఇదో ఇక్సీ అనేది జనరల్గా అడ్వైస్ చేస్తుంటాము. అండ్ ఇక్సీలో డైరెక్ట్గా స్పర్మ్ని ఇంజెక్ట్ చేసి ఎగ్లోకి ఫైవ్ డేస్ ల్యాబ్లో పెట్టిన తర్వాత ఎన్ని ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాయి. సో ఇక్కడ ఈ ఐవీఎఫ్లో ఏంటంటే ఫర్టిలైజేషన్ అనేది న్యాచురల్ కావాలి, ఇక్సీలో ఏంటంటే మనం ఇంజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఎగ్ స్పర్మ్ ఆ కలవడంలోనే ప్రాబ్లం ఉండడం అనేది జనరల్గా ఉండదు ఇక్సీలో.
మరో కాలర్ జ్యోతి సూర్యాపేట నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి జ్యోతి గారు,
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
మేడం నమస్తే మేడం.
నమస్తే మా, చెప్పండి.
మాది సూర్యాపేట అండి. నా పేరు జ్యోతి అండి.
Okay
అయితే మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి.
ఓకే
అయితే మేము ఇద్దరం కూడా హ్యాండిక్యాప్ పర్సన్స్, నైంటీ పర్సెంట్ ప్యూర్గా నడవలేని వాళ్ళం.
ఓకే
అయితే మేడం ఇంజక్షన్ ఐవీఎఫ్ ఇంజక్షన్ వేయించుకోవాలనుకుంటున్నాం.
ఓకే
దానికోసం మీ సలహాలు కావాలి మాకు.
ఓకే ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ అంటే రీజన్ ఏంటండి?
గర్భసంచిలో నీటి
ఏదైనా చెప్పారా? ఏదైనా మజిల్ డిస్ట్రోఫీ అన్నట్లు ఏమైనా చెప్పారా?
మేడం గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయంట మేడం.
ఓకే
ఇంకోటి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది నాకు.
ఓకే
అయితే మాకు ఇంజక్షన్ కావాలని మేము వద్దాం అనుకుంటున్నాం మేడం హాస్పిటల్.
సో డెఫినెట్గా చేయొచ్చండి. అండ్ ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు హ్యాండిక్యాప్డ్ అన్నారు. హ్యాండిక్యాప్డ్ అవ్వడానికి రీజన్స్ అనేవి చాలా ఉంటాయండి. కొన్ని కొన్ని ఏమైనా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నాయా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఐవీఎఫ్లో హ్యాండిక్యాప్డ్ అనే దానికి ఇష్యూ అయితే ఉండదు, డెఫినెట్గా ఇంజెక్షన్స్ ఇచ్చి చూసుకోవచ్చు. బట్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సపోజ్ కొన్ని మజిల్ డిస్ట్రోఫీస్ ఉంటాయండి, అట్లా ఏమన్నా ఉన్నాయనేది కూడా మనం కొన్ని టెస్టుల ద్వారా, అడ్వాన్స్ టెస్టుల ద్వారా చేసుకొని అది మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా రాకుండా ప్రివెంట్ కూడా చేయొచ్చు. బట్ అసలు రీజన్ ఫర్ హ్యాండిక్యాప్ ఏంటనేది చూసుకొని దాన్ని బట్టి ఐవీఎఫ్ అనేది డెఫినెట్గా ప్లాన్ చేయొచ్చండి.
ఎగ్స్ డొనేషన్ అంటే ఏంటి మ్యామ్? ఎప్పుడు వెళ్ళాలి దానికి అసలు?
సో మంచి క్వశ్చన్ అడిగారండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినేది ఎగ్ ఫ్రీజింగ్, ఎగ్ డొనేషన్ ఇవన్నీ చూస్తున్నాం. ఎగ్ ఫ్రీజింగ్ గురించి మాట్లాడుతాను ఫస్ట్. సో నార్మల్గా ఈ మధ్య ఇందాక చెప్పినట్టు ఏ ఇది యంగ్ ఏజ్లో అంటే ఒక ఒకప్పుడు ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్కే ప్రెగ్నెన్సీ వచ్చేది, ప్రెగ్నెన్సీ ఫ్యామిలీ అయిపోయేది. ఇప్పుడు ఏంటంటే లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు. సో ఆల్రెడీ థర్టీ థర్టీ ఫైవ్కి మ్యారేజ్ చేసుకోవడం, ఫార్టీ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది కామన్ అయింది. సో అలా ఉన్నప్పుడు ఏజ్ పెరుగుతున్నప్పుడు ఏంటంటే ఎగ్ కౌంట్ అనేది తగ్గడం కామన్గా చూస్తుంటాము. సో ఇప్పుడు వాళ్ళు ఫార్టీకి వచ్చి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి ఎగ్స్ అనేవి ఉండకపోవచ్చు. సో అలా ఉన్నప్పుడు వాళ్ళకి మళ్ళీ వేరే డోనర్ ఆప్షన్స్ అంటే థర్డ్ పార్టీ ఆప్షన్స్ అని చెప్తాము. సో వాళ్ళకి ఒకవేళ ఎగ్స్ లేనప్పుడు మనం డోనర్ ఆప్షన్స్ అనేది అడ్వైస్ చేస్తాము. ఒకవేళ అంతవరకు వెళ్ళొద్దు అనుకున్న వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ ఏంటంటే ఎగ్ ఫ్రీజింగ్ అనమాట. సో యంగ్ ఏజ్లోనే అంటే వాళ్ళకి మ్యారేజ్ అవ్వకపోయినా పర్లేదు, ఆ ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోవడానికి వాళ్ళ ఓన్ అంటే వాళ్ళు యంగ్ అంటే ట్వంటీస్లో eggs twenty twenty to twenty twenty five to thirty ఇయర్స్కి ఆ ఫర్టిలిటీ పొటెన్షియల్ అనేది ఆప్టిమల్ ఉంటుందండి, అంటే ఎక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో ఎగ్స్ ఎగ్స్ అనేవి కూడా ఎక్కువ ఉంటాయి. సో అప్పుడు ఫ్రీజ్ చేసుకొని వాళ్ళు అది కావాలంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్ వరకు ఎప్పుడైనా ఫ్రీజ్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారో at age of thirty five, at age of thirty seven, twenty five ఇయర్స్కి ఫ్రీజ్ చేసుకున్న ఆ ఎగ్స్ని వాళ్ళు అప్పుడు బయటికి తీసి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా వాళ్ళు వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ స్పర్మ్తో ఇంజెక్ట్ చేసుకొని వాళ్ళకి ఒకవేళ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఆ ఫ్రీజ్ చేసుకున్న ఎగ్స్ని వాళ్ళు అప్పుడు ఐవీఎఫ్ పద్ధతి ద్వారా వెళ్ళి ట్రాన్స్ఫర్కి యూస్ చేసుకోవచ్చు. సో ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఈ మధ్యకాలంలో అంటే సెలబ్రిటీస్ ఎక్కువ చేస్తున్నారు. బట్ నార్మల్ పబ్లిక్కి కూడా ఇది ఒక మంచి, అంటే ఎవరైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో ఎస్పెషల్లీ వాళ్ళు ఇప్పుడే వద్దనుకున్నారో వాళ్ళకి ఇది ఒక ఐడియల్ సొల్యూషన్ అండి. వాళ్ళకి ఆ బయోలాజికల్ ఏజింగ్, క్లాక్ టికింగ్ అనేది అంటుంటారు కదా, సో దాన్ని ప్రివెంట్ చేయడానికి ఈ ఎంబ్రియో ఎగ్ ఫ్రీజింగ్ అనేది, గ్యామెట్ ఫ్రీజింగ్ అనేది one of the most advantageous options అనమాట. సో దాని గురించి కూడా అంటే జనరల్గా it's not only for celebrities, normal people కూడా ఇది చేసుకోవచ్చు. సో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు దాని గురించి మమ్మల్ని సంప్రదించవచ్చు.
వస్తున్నారా మ్యామ్ అంటే దీనికోసం?
యా డెఫినెట్లీ అండి. అంటే కొంచెంమంది ఏంటంటే మా దగ్గర వచ్చే వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు కొంతమంది యంగ్ ఏజ్లోనే క్యాన్సర్స్ డయాగ్నోస్ చేస్తున్నారు. సో ఒక్కొక్కసారి ఇప్పుడు కీమోథెరపీ, రేడియోథెరపీ అట్లా తీసుకునే వాళ్ళు ఎస్పెషల్లీ ఎక్కువగా వస్తున్నారు ఈ ఫ్రీజింగ్ కోసం. కానీ నార్మల్ పబ్లిక్కి ఇంకా ఇది ఎక్కువగా నార్మల్గానే ఫ్రీజ్ చేసుకోవడం అనేది ఇంకా అంత రాలేదు. బట్ జనరల్గా అయితే మీ వెస్ట్లో చాలా కామన్గా చేసుకుంటారు వాళ్ళు ఇలా, because వాళ్ళకి అక్కడ లేట్ మ్యారేజెస్ ఉంటాయి కాబట్టి జనరల్గా ప్లాన్ ఉంటుంది కూడా.
ఓకే, thank you so much ma'am. నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేశారు, కాలర్స్కి కూడా ఆన్సర్ చేసినాం. Thank you so much.